హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం జర్మన్ వర్సెస్ తెలుగు చూద్దాము. కొన్ని బేసిక్ వర్డ్స్ చూద్దాం అనమాట. ఇవి డేస్ గురించి. లాస్ట్లో ఒకటి చెప్తాను నేను, అది కూడా నోట్ చేసుకోండి. ఓకేనా? స్టార్ట్ చేద్దాం మనము. ఈరోజు హాయిటే, హాయిటే. రేపు మోర్గెన్, మోర్గెన్. నిన్న గెస్టన్, గెస్టన్. మొన్న ఫోర్గెస్టన్, ఫోర్గెస్టన్. ఎల్లుండు ఊబర్ మోర్గెన్, ఊబర్ మోర్గెన్. తర్వాత స్పేటా, స్పేటా. ఒక్కసారి ఐన్మల్, ఐన్మల్. ఎప్పుడు హాయ్ఫిష్, హాయ్ఫిష్. వెకేషన్ ఉంది కదా, వెకేషన్ ఏమంటారంటే ట్రిప్ని ఉర్లౌబ్, ఉర్లౌబ్ అంటారనమాట. లాస్ట్లో ఒక ట్రిప్ చెప్తానని చెప్పా కదా, ఏంటంటే జర్మన్లో మోర్గన్ అంటే గుడ్ మార్నింగ్ అని చెప్తారు, మళ్ళీ రేపటిని కూడా రేపు అంటారు. కానీ మోర్గన్ ఎం క్యాపిటల్ ఉంటే అప్పుడేమో గుడ్ మార్నింగ్ ఈరోజు అని, ఈరోజు స్మాల్ లెటర్ ఉంటే అదేంటంటే రే రేపు అని అర్థం అనమాట. ఓకేనా? Thank you so much. Bye bye.